బుచ్చిరెడ్డిపాలెం మండలం ములుముడి పంచాయతీలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయనకు ప్రచారంలో మహిళలు పెద్ద ఎత్తున హారతులు పట్టారు. గుమ్మడికాయలతో నీరాజనం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ములుముడి పంచాయతీలో కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేశామని, అది ఈ పంచాయతీలోని ప్రజలందరికీ తెలుసని అన్నారు. అదేవిధంగా ఆయన మాట్లాడుతూ మొన్న ఈ మధ్య కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఇక్కడ అభివృద్ధి జరగలేదంటూ ఒక వెధవ రాసిన స్క్రిప్ట్ చదివి ప్రజలకు వినిపించిందని ఆమెకు చెబుతున్నానని, ఎవడో రాసిన స్క్రిప్ట్ చదవటం కాదని, ఇక్కడకు వచ్చి ప్రజలను అడిగి తెలుసుకుంటే అభివృద్ధి చెందిందో లేదో తెలుస్తుందని అన్నారు.
ఒక కోటీశ్వరరాలని దించారు తెలుగుదేశం పార్టీ తరఫున. ఆ కోటీశ్వరరాలు ఎవరు? నడమంత్రపు సిరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి. ఆయన్ని పెళ్లి చేసుకున్నాక కోటీశ్వరాలు అయింది. ఒక్కసారి ఆలోచించండి. రాజ్యసభ జగన్మోహన్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చారు. ఆరు సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడుపుతూ, ఆరు సంవత్సరాలు విదేశాలు తిరుగుతూ కాలయాపన చేశాడు. భార్య కోరిక మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్థానం లేదని, సీట్లు లేవని కావాలనే జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయినారు. ఇంకొకటి కూడా ఉంది. గ్రామంలో జీప్ మీద వచ్చింది. ఆ రోజు నేను చూసిన వీడియోలో నాకు తెలిసి మునులపూడి రెడ్డిపాళెం గ్రామానికి సంబంధించిన గ్రామస్తులు ఎవ్వరూ లేరు. బయట నుంచి తీసుకొచ్చుకున్నారు, ఇక్కడ ఎవరు లేక, ఇక్కడ ఎవరు రాక. వాస్తవేనా? ఈరోజు ఇక్కడ నాతో కూడా నా జీప్ ముందు నడిచింది, నాతో కూడా నడిచింది మునులపూడి రెడ్డిపాళెం గ్రామస్తులు మాత్రమే నాతో నడిచారు. ఇక్కడ బయట నుంచి ఎవ్వరూ రాలేదు. ఏ గ్రామానికి వెళ్ళినా ప్రజలు లేరు. బయట గ్రామాల నుంచి తీసుకొచ్చుకుంటున్నారు ఒక రెండు వందల యాభై మందిని. ప్రశాంతమ్మ ఇక్కడే ఈ రెడ్డిపాళెంలోనే ఉపన్యాసం చేసింది. కేవలం ఈ గ్రామంలో ఒకరిద్దరు తెలుగుదేశం పార్టీ నాయకులు రాసిస్తే ఆ స్క్రిప్ట్ ఇక్కడ మీ ముందు చదివింది. గ్రామంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగానే ఉన్నారు కదా. ఏదైనా కొంతమందికి హెల్త్ బాగలేక, ఆరోగ్యం బాగలేకుండా రావచ్చు. ఆమె మాట్లాడింది ఏంది? మునులపూడి రెడ్డిపాళెంలో మంచినీళ్లు తాగి ఆరోగ్యాలు బాగలేకుండా వస్తాయని చెప్పి చెప్పింది. అదేవిధంగా మునులపూడి రెడ్డిపాళెం గ్రామంలో రెవెన్యూ భూ సర్వే చేస్తున్నాం. ఎలక్షన్స్ కోడ్ వల్ల మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వక ఇవ్వలేకపోయినాం. అన్నీ రెడీగా ఉన్నాయి. ఎలక్షన్స్ అయిపోతానే నా చేతుల మీదుగా మీకు ఇప్పించే ప్రయత్నం చేస్తాను.